హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు మధురానగరి serioullo మధుర మేడం గారు వేసుకునే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఇలా లైనింగ్ క్లాత్ని టూ ఫోల్డింగ్స్ పై క్లాత్ని అయితే పరుచుకోవాలండి. నడుం దగ్గర ఇక్కడ టేపు లేదా స్కేల్ సాయంతో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది కుట్టు కోసం అని చెప్పేసి ఒక పావు ఇంచు మందం ఇలా డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఇది కుట్లలోకి వెళ్ళిపోతుంది ఈ క్లాత్. క్లాత్ కింద ఎక్కడైనా క్రాస్గా అనిపిస్తే లైట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా క్లాత్ని అయితే కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు హైట్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. ఇలా హైట్ కింది వైపు నుండి మనం ఎక్కడైతే లైన్ గీసామో అక్కడ నుంచి పైకి చూసుకొని ఇలా కుట్టుతో సహా, అంటే మనం షోల్డర్ దగ్గర స్టిచ్చెస్ వేస్తాం కదా, ఆ క్లాత్ని పైకి అనేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ట్రైట్గా ఒక అక్కడక్కడ మార్కింగ్ చేసుకుంటూ ఆ మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కొందరు టేప్ కొలతలతో కుట్టేవారు ఉంటారు కదా, వారు కూడా మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాని హైటు మెజర్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింది కుట్టు దగ్గర నుంచి పైకి కొలుచుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇది హైనెక్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. ఇలా సిక్స్టీన్ ఇంచెస్ని ఇలా టేప్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా డబల్ ఫోల్డ్ పై ఫోల్డ్ చేసేస్తే ఎయిట్ వస్తుంది. అంటే ఇప్పుడు eight eight plus eight sixteen కదా, అలా ఎయిట్ దగ్గర ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఇలా ఎయిట్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్తో సైడ్ జాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. టూ ప్లేసెస్ దగ్గర ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ ఎయిట్ తీసుకున్నాం కదా, అందులో నుంచి ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని సెవెన్ వరకు ఇలా టేప్ని మనం షోల్డర్ మెజర్మెంట్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. కరెక్ట్గా మనం సైడ్ జాయింట్ దగ్గర బ్లౌజ్ని అయితే మార్కింగ్ చేసాం కదా, అక్కడి వరకు వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా మనం సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసాం కదా, ఈ బాక్స్ షేప్ దగ్గర ఆర్మ్ హోల్ షేప్ రావడం కోసం అని చెప్పేసి ఒక ఈ కార్నర్లో చూస్తున్నారు కదా, ఈ కార్నర్లో ఒక వన్ ఇంచ్ వరకు ఇలా టేప్ సాయంతో మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఈ మార్కింగ్ను కలుపుతూ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. అంటే నడుము కొలత thirty four, thirty two, thirty, twenty eight వాళ్ళకి త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది నెక్ వెడల్పు.
లేదా అంతకంటే అంటే పెద్ద సైజు బ్లౌజులకు అంటే thirty four, thirty six, thirty eight అలా ఉంటే మాత్రం త్రీ అండ్ హాఫ్, లేదా చాలా లా ఉంటే ఫోర్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్కు హైట్ అయితే ఒక వన్ ఇంచ్ పెట్టేశాను. నెక్ వెడల్పు త్రీ ఇంచెస్ పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలండి. వన్ ఇంచ్ దగ్గర నుండి ఇలా త్రీ ఇంచెస్ ఉంటుంది కదా వెడల్పు, అక్కడి వరకు ఇలా కలిపేసేయాలి మార్కింగ్ని. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ తగ్గు తగ్గించుకోవాలి చంక వైపు. చూడండి, ఇక్కడ నుంచి ఇలా డ్రా చేయాలి క్రాస్గా. ఇలా డ్రా చేసి నడుము కొలత లూజ్ చూసుకుందాం. ఇప్పుడు నడుమునైతే నేను మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా దాంతో పెట్టేశాను. ఇది నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఉందండి. మెజర్మెంట్ ఆ టేప్తో మెజర్ చేసుకున్నా కూడా థర్టీ టూ ఉంది. మీరు అలా కూడా చేసుకోవచ్చు, నడుము లూజు చూసి అలా చేసుకోవచ్చు. ఇక్కడ లూజ్ దగ్గర పెట్టేశాను కదా, ఇంకొక మార్కింగ్ చేసింది అటు ప్లేట్స్ కోసం, బ్యాక్ సైడ్ ప్లేట్స్ వస్తాయి కదా దానికోసం. ఇంకొక మార్కింగ్ మాత్రం సైడ్ స్టిచెస్ కోసం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా అలా. నేను బ్లౌజ్ మెజర్మెంటే తీసుకుంటున్నాను కాబట్టి ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీరైతే ఇలా వన్ ఇంచు ప్లేట్స్ కోసం లూజు కొలిసి లూజు కోసం పెట్టుకోవాలి. అలాగే వన్ ఇంచ్ ఏమో ప్లేట్స్ కోసం బ్యాక్ సైడు, దానిపైన ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది సైడ్ స్టిచ్చెస్ కోసం. సైడ్ స్టిచ్చెస్ దగ్గర అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. టూ ఇంచెస్ దగ్గర కూడా ఎక్స్ట్రా పెట్టేసుకున్న దగ్గర ఎక్స్ట్రా క్లాత్ దగ్గర కూడా ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ పైనుంచి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ పైనుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇది బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కంప్లీట్గా కట్ చేసిన తర్వాత అయితే మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ప్లేట్స్ అయితే పెడతాం కదా బ్యాక్ సైడ్న, ఆ ప్లేట్స్ కోసం అయితే మెజర్మెంట్ అయితే చేసుకోవాలండి. అంటే మనం మెజర్ చేసుకోకపోతే ఏమవుతుందంటే ఒకటి సైడ్కి లేదంటే ఒకటి కరెక్ట్గా అలా వస్తున్నాయి కాబట్టి వస్తాయి. అందుకని చెప్పేసి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసేసుకొని ఒక చిట్కా అయితే పెట్టుకోవాలి. చిన్నగా అంటే నడుము దగ్గర చిన్నగా కట్ చేసుకోవాలి లైట్గా. ఇలా త్రీ లైన్స్ అయితే గీస్తున్నానండి. స్ట్రైట్గా ఒకటి, అక్కడ నుంచి క్రాస్గా టూ సైడ్, ఈ స్ట్రైట్గా గీసిన లైన్కి టూ సైడ్స్ ఇలా క్రాస్గా గీసుకుంటే వెడల్పు వన్ ఇంచు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం కోసం అని చెప్పేసి సేమ్ ఇంతకుముందున్న ఫోల్డింగ్స్ పైనే ఇలా బ్యాక్ పార్ట్ని అయితే పరుచుకోవాలి. అతని ఉక్స్ పట్టి కాజాపట్టి వచ్చే దగ్గర ఒక లైట్గా పావు ఇంచులో సగం ఇలా లైట్గా ఉంచేసి ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలా మొత్తం క్లాత్ని ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఈ క్లాత్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు నెక్కుతో సహా.
అన్నీ కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ను తీసేసి మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అది ఇలా తీసేసి పక్కన పెట్టేస్తే ఈ మార్కింగ్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ మనం ఇంత చిన్నగా పెట్టేసుకోం కదా, అందుకని చెప్పేసి height neck front neck height కోసం అని చెప్పేసి ఇలా సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి నెక్ పొడవు. ఇది కొంచెం బోట్ నెక్ లాగా వస్తుంది కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు ఆమ్ హోలు లోతు కోసం అయితే ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఒకవేళ షోల్డర్స్ వంగి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కూడా తీసేసుకోవచ్చు. ఒకవేళ కొంచెం స్కిన్ ఉన్న వాళ్ళు, లావుగా ఉన్న వాళ్ళైతే లోతు కొంచెం తగ్గించి తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ వరకు. ఇలా లోతు అయితే వన్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు క్రాస్ పీసులు అంటే నేను ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్కి క్రాస్ పీసులు వేస్తున్నాను. ఒకవేళ కావాలనుకుంటే ప్రిన్స్ కట్ కూడా తీసేసుకోవచ్చు. నేనైతే ఇలా క్రాస్ పీసులు వేస్తున్నాను, అంటే షేప్ పట్టీలు అంటారు కదా, అవి వేస్తున్నాను కాబట్టి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను స్టార్టింగ్లో. ఇక్కడ మధ్యలో అంటే స్ట్రైట్ ప్లేట్ వస్తుంది కదా, ఆ ప్లేట్ దగ్గర టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. మళ్ళీ చివరన త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా షేప్ వచ్చేలాగా మెజర్ చేసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి స్ట్రైట్గా చేసి. ఇప్పుడు ముందు షేప్ వచ్చేలాగా క్రాస్లా గీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గీసేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మార్కింగ్ చేసిన విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసేస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోవాలి క్లాత్ని. నేనైతే వీడియో చేసే తొందరలో ఇలా నెక్ని అయితే డ్రా చేసుకోవడం మర్చిపోయాను. డ్రాప్ షేప్ గీసాం కదా, అలాగే ఉంది చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ దగ్గర వరకు కట్ చేసేసి నేను నెక్ షేప్ని అయితే చూపిస్తాను చూడండి. నగరి serioullo మధుర మేడం గారు వేసుకునే బ్లౌజ్ ఫ్రంట్ నెక్ అయితే స్టార్ నెక్ అండి. మనం రౌండ్ కూడా డ్రా చేసుకోవచ్చు, కానీ నేను స్టార్ నెక్ చూపించాలని చెప్పేసి ఇలా స్టారే పెట్టేస్తున్నాను. ఇక్కడ డ్రాప్ షేప్ గీసాం కదా, ఈ కార్నర్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు కూడా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా క్లాత్ని డ్రాప్ షేప్ గీసాం కదా, ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తే డ్రా షేప్ స్టార్ నెక్ వస్తుందండి. ఇలా స్టార్ నెక్ అయితే డ్రా చేసేసుకొని నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా కటింగ్ అంతా కూడా ఈజీగానే ఉంటుందండి, కానీ ఒక నెక్ దగ్గరికి వచ్చేసరికి డిఫరెంట్గా అనిపిస్తుంది. నెక్ మోడల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి కటింగు. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ పై తీసుకోవాలి. ఇది స్ట్రైట్ క్లాత్ అండి. దీన్ని అంటే ఏదన్నా ఎక్కలు తక్కలు ఉంటే కొంచెం లైట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అయితే డ్రా చేసుకుంటున్నాను చూడండి. హ్యాండ్ పొడవు దగ్గర ఇలా ఒక మార్కింగ్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ కోసం ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ను డ్రా చేస్తూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నేనైతే ఇప్పుడు స్ట్రైట్ అది పైపింగ్ ఉంది కదా, అంటే హెమ్మింగ్ కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్కి హెమ్మింగ్ లేదు, పైపింగ్ వేశారు కాబట్టి దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు లోతునైతే ఇలా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ను షేపు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసి లోతు కోసం అయితే ఇలా కొంచెం మనం స్టిచ్చెస్ వచ్చే కన్నా ముందు లైట్గా ఇలా కట్ చేసేసుకొని ఒక చిట్కా అయితే పెట్టుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు షేప్ పట్టీల కోసం మనము ఇక ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే three inch three and half inches marking చేసామో అలా three and half inches marking చేసి ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఇంచ్ దగ్గర two and half inches marking చేస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం దూరంలో త్రీ ఇంచెస్ అలాగే త్రీ ఇంచెస్ ఇలా మార్కింగ్ ఒక టూ ప్లేసెస్ దగ్గర ఇలా మార్కింగ్ చేసేసి ఈ మార్కింగ్ని అయితే మొత్తం కంప్లీట్గా కలిపేయాలి. ఈ డాట్స్ని అంతా కూడా కలిపేసి మనం డ్రా చేసిన విధంగా క్రాస్ పీస్లు అయితే కట్ చేస్తున్నాను. అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని ఇలా బార్డర్ వచ్చింది కదా, బిగ్ బార్డరు, ఇక్కడ బిగ్ బార్డర్ దగ్గర హ్యాండ్స్ అయితే పరుచుకొని కట్ చేసేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ పై బార్డర్ దగ్గర హ్యాండ్స్ అయితే ఇలా పరుచుకొని కట్ చేసుకుంటున్నాం కదా, ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ పైన ఇప్పుడు చూడండి అంటే రౌండ్ షేప్లో ఉంది కాబట్టి డిజైన్ మనం ఎటు వేసుకున్నా సరిపోతుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో వేసి కట్ చేసేస్తున్నాను చూడండి. డిజైన్ మాత్రం ఒకే సైడ్ ఉంటే డిజైన్ చూసేసుకొని వేసుకొని కట్ చేసేసుకోవాలి. అంటే హైనెక్ బ్లౌజులు స్టిచ్ చేయడం కోసం అయితే ఒక అంటే చిన్న సైజు బ్లౌజ్కి అయితే మీటర్ పావు పడుతుంది. అలాగే పెద్ద సైజు బ్లౌజెస్ ఉంటాయి కదా, అంటే థర్టీ ఫోర్ పైన బ్లౌజెస్కి అయితే మీటర్న్నర పడుతు పడుతుందండి. ఎందుకంటే అంతకన్నా తక్కువ ఇప్పుడు మీటర్లో కట్ చేసేస్తే చూడండి క్రాస్ పీస్లకి సరిగా సరిపోవడం లేదు. అలాగే ఈ బార్డర్ కూడా నెక్కుకి వస్తుంది కాబట్టి కొంచెం కూడా వేస్ట్ కాదు, బ్లౌజు సరిపోదు అసలు సరిగా. అందుకని చెప్పేసి క్లాత్ ఎక్కువ ఎంత ఎక్కువ తీసుకుంటే బ్లౌజ్ అనేది అంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి క్రాస్ పీసుల దగ్గర ఇక్కడ క్లాత్ సరిపోలేదు, చూపిస్తాను నేను. ఇప్పుడు దాన్ని మనం ఇక్కడ మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, దాన్ని అటాచ్ చేసేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర కూడా హ్యాండ్స్కి సరిపోదు, దాన్ని కూడా అటాచ్ చేసేసుకోవాలి ఈ చిన్న చిన్న ముక్కల్ని. అందుకని చెప్పేసి ఒకేసారి మీటర్ పావు మీటర్న్నర తీసుకుంటే మాత్రం సరిపోతుంది కరెక్ట్గా. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను స్టిచ్చింగ్ వీడియో రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఛానల్లో డిఫరెంట్ హైనెక్ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం.